శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. మూడవ అధ్యాయం సత్సంగ మహత్యం. భార్గవరాముడు మిక్కిలి కుతూహలంతో దత్తాత్రేయుని ఇలా ప్రశ్నించాడు. భగవానుడా, మీరు చెప్పింది నిజం. అవిచారం వల్లనే జనులు అన్ని విధాలా నశిస్తున్నారు. విచారం వల్ల శ్రేయస్సు కలుగునని తమరు నిరూపించారు. కానీ ఇందులో నాకు ఒక పెద్ద సందేహం కలుగుతోంది. ఆ విచారాన్ని పొందుట ఎలా? దానికి సాధన ఏమిటి? అది సహజమే అయితే అందరూ దాని గురించి ఎందుకు వినడం లేదు? నాకు కూడా అది ఇప్పటి వరకు ఎందుకు కలగలేదు? నాకన్నా అధికమైన దుఃఖాన్ని పొందిన వారు, జీవితంలో అడుగడుగున ఆపదలు పొందిన వారు అనేకులున్నారు. వారందరూ ఈ విచారం అనే సాధనాన్ని ఎందుకు పొందుటలేదు? దయతో చెప్పండి. అప్పుడు మరలా దత్తాత్రేయుడు సంతోషించి ఇలా వివరించాడు. నాయనా వినుము. సత్పురుషులతో సమాగమమే సకల దుఃఖాలను తొలగించి శ్రేయస్సుకు మూల కారణమగును. పరమార్థం అనే ఫలం లభించుటకు సత్సంగమే బీజం అంటారు. నీవు కూడా మహాత్ముడైన సంవర్తన యొక్క సమాగమం వల్లనే శ్రేయస్సుకు మూలమైన ఈ దశను పొందావు. సత్పురుషుల సమీపానికి వచ్చినంత మాత్రం చేతనే మనకు పరమసుఖం కలిగిస్తారు. సత్పురుషులతో సహవాసం లేకుండా ఎవడు ఎప్పుడు పరమశ్రేయస్సు పొందాడు? లోకంలో ఎవడు ఎటువంటి వానితో కూడి ఉంటాడో వాడు నిస్సంశయంగా అటువంటి ఫలమునే పొందును. ఈ విషయంలో ఒక కథ చెబుతాను వినుము. పూర్వం దశార్ణ దేశమున ముక్తాచూడు అనే రాజు పాలించేవాడు. అతనికి హేమచూడు, మణిచూడు అని ఇద్దరు పుత్రులున్నారు. రూపవంతులు, విద్యావంతులు, గుణవంతులైన వారిద్దరూ ఒకనాడు సేనలతో కలిసి వేట కొరకు సింహ వ్యాఘ్రాదులతో భయంకరమైన సహ్యపర్వతం యొక్క వనానికి వెళ్ళారు. వారక్కడ వాడి అయిన బాణాలతో మృగాలను సంహరిస్తుండగా పెద్ద గాలి బయలుదేరి ఇసుకను రాళ్లను వర్షం వలె కురవసాగెను. ఆకాశం దుమ్ముతో నిండిపోయి అమావాస్య రాత్రి వలె అయింది. ఆ మహాంధకారంలో సైన్యమంతా చెల్లాచెదురైంది. రాజపుత్రులు చెరొక దిక్కుకు పరిగెత్తారు. హేమచూడు ఒక తాపసాశ్రమం చేరాడు. సుందరమైన ఆశ్రమంలో అతడు బంగారు వర్ణంతో అగ్నిశిఖ వలె ప్రకాశిస్తున్న ఒక కన్యను చూశాడు. ఆ సుందరిని చూసి నవ్వుతూ, నీవెవరు? నిర్జనమైన భయంకరమైన ఈ వనంలో ఎలా ఉన్నావు? ఇక్కడ మీ వారు ఎవరున్నారు? ఒంటరిగా ఎలా ఉంటావని అడిగాడు. ఆమె ఇలా చెప్పింది. రాజపుత్ర, నీకు స్వాగతం. ఈ ఆసనంపై కూర్చునుము. అతిథులను పూజించుట తపస్సులకు ధర్మం. నీవు తీవ్రమైన గాలిచే బడలి ఉన్నావు. గుర్రమును ఖర్జూర వృక్షానికి కట్టి కొంచెం విశ్రమించము. తర్వాత నా వృత్తాంతాన్ని వినిపిస్తాను. హేమచూడు అలాగే చేసిన తర్వాత ఆమె తనకి ఫలములు రసాలతో ఆతిథ్యం ఒసంగెను. అతడు విశ్రాంతి చెంది సుఖాసీనుడైన తర్వాత ఆమె మధురంగా ఇలా చెప్పింది. రాజకుమార, శివభక్తుడైన వ్యాఘ్రపాదుడు అనే మునివర్యునికి నేను ధర్మం చేత పుత్రికను. నా పేరు హేమలేఖ.
ఆయన తపోబలం చేత పుణ్యతమములైన లోకాలను అర్జించి మునినాయకులచే పూజించబడుతున్నాడు. ఒకనాడు విద్యుత్ప్రభ అనే విద్యాధరి ఇక్కడ ఉన్న వేణానదిలో స్నానం చేయసాగెను. అప్పుడే సుషేనుడు అనే వంగదేశపు రాజు కూడా అక్కడికి వచ్చి స్నానం చేస్తున్న ఆమెను చూసి మన్మథునికి వసుడయ్యాడు. తర్వాత అతడు ఆమెను తనను వరించమని ప్రార్థించాడు. ఆమె కూడా వాని సౌందర్యానికి మోహితై వానితో సంగమించెను. అతడు వెళ్ళిపోయిన తర్వాత జరిగిన అపచారాన్ని గ్రహించి భర్తను తలచి ఆమె అత్యంత భీతి చెంది సద్యోగర్భాన జన్మించిన నన్ను ఇక్కడే వదిలి వెళ్ళిపోయింది. సంధ్యను ఉపాసించుటకు నదికి వచ్చిన వ్యాఘ్రపాదుడు నన్ను చూసి కరుణించి తీసుకొచ్చి పెంచాడు. నేను ఆయనకు ధర్మపుత్రికనై పితృసేవా పరాయణనై ఉన్నాను. ఆయన యొక్క మహిమ వల్ల దుష్టబుద్ధులు గల వారెవరైనా, ఆఖరికి దేవదానవులు కూడా ఈ ఆశ్రమంలో ప్రవేశించలేరు. ఒకవేళ ప్రవేశించినా నశిస్తారు. కావున నాకు భయమేమీ లేదు. ఇది నా వృత్తాంతం. కొంచెం సేపు ఉండము, మా తండ్రి రాగలడు. ఆయన దర్శించి ప్రణమిల్లి అభీష్టం పొంది రేపు ఉదయం పోవచ్చును. ఆమె మాటలు విని సౌందర్యమోహితుడై అతడు మాట్లాడలేకపోయాడు. అతని అవస్థ గ్రహించి ఆమె, రాజపుత్ర, ధైర్యం వహించము, ఆయన ఇప్పుడే రాగలడు. వెంటనే నీ అభీష్టం తెలిపి ప్రార్థించము అని పలికింది. ఇంతలో పత్రపుష్పాదులు తీసుకుని వ్యాఘ్రపాదుడు వచ్చాడు. హేమచూడు లేచి ఆయనకు ప్రణమిల్లి పేరు చెప్పుకుని ఆయన కూర్చోమని చెప్పగా కూర్చున్నాడు. ఆయన యోగ దృష్టితో వాని వృత్తాంతాన్ని అభిలాషను గ్రహించి యోగ్యుడే అని నిశ్చయించి ఆమెను అతనికి పత్నిగా వసంగెను. హేమచూడు చాలా సంతోషించి ఆమెను తీసుకుని నగరానికి వెళ్ళాడు. ముక్తాచూడు హేమలేఖను చూసి చాలా సంతోషించి గొప్ప వైభవంతో విధియుక్తంగా వివాహం జరిపించాడు. అప్పుడు హేమచూడు ఆమెతో కూడి సౌధములోను వనంలోను నదీ తీరంలోనూ భోగపరుడై క్రీడించసాగాడు. ఆమె అతని వలె భోగములందు ఆసక్తి చెందకున్నది. ఆమె ఎల్లప్పుడూ ఉదాసీనురాలుగా ఉండట గమనించి హేమచూడు ఒకనాడు ఏకాంతంలో ఆమెతో ఇలా అన్నాడు. నేను నీ యందు అత్యంత అనురాగం కలిగి ఉన్నాను, కానీ నీకు నా యందు అనురాగం లేదా? ఎందుకు భోగముల యందు ఎప్పుడూ ఆసక్తి కలిగి ఉండటలేదు? నీకు అభీష్టములైన భోగములు ఇక్కడ లేవా? చాలా శ్రేష్టములైన భోగముల పట్ల కూడా నీవు అనాసక్తిగానే ప్రవర్తిస్తున్నావు. నీవు అనాసక్తవుగా ఉంటే భోగములందు నాకు మాత్రం ఆనందం ఎలా కలుగును? నేను నీ యందు ఎంత ఆసక్తి కలిగి ఉన్నా నీవు నా యందు మనసు లేని దానివిగా ఉన్నావు. నేను పలకరించినా నీవు వినిపించుకోవు. నేను నిన్ను గాఢంగా కౌగలించుకుని చాలాసేపు అయినా మీరెప్పుడు వచ్చారు అని అడుగుతున్నావు. ఇటువంటి దాంపత్యంలో కొయ్యబొమ్మతో సాంగత్యం వలె సుఖం ఎలా ఉండునో చెప్పుము. నీ అభిప్రాయం ఏమిటో తెలుపుము. నిజం చెప్పకపోతే నా మీద ఒట్టు. ఇది జ్ఞానఖండంలోని సత్సంగ మహత్యం అనే తృతీయాధ్యాయం. బాలప్రియ, హేమలేఖ తల్లి అయిన విద్యుత్ప్రభ కన్య కాదు. ఆమెకు భర్త ఉన్నాడు. అందువల్లనే ఆమె సుషేణునితో సంగమించిన తర్వాత భయపడుతూ పుట్టిన బిడ్డను వదిలి భర్త వద్దకు వెళ్ళిపోయింది. తన తల్లి యొక్క వ్యభిచారం, అందులో కూడా తన పుట్టుటకు కారణమైన వృత్తాంతం హేమలేఖ హేమచూడునికి నిస్సంకోచంగా తెలిపింది. దీనివల్ల ఆమె యొక్క సత్యపరత్వం ఎంత గొప్పదో, హృదయం ఎంత నిర్మలమో వ్యక్తమవుతోంది.
సకల ధర్మాలలో సత్యం శ్రేష్టం. సకల జీవుల్లో సత్యపరాయణులు ఉత్తములు. కావుననే హేమచూడు మాత్రమే కాక ముక్తాచూడు మొదలైన వారు కూడా ఆమెను మిక్కిలి ఆదరించారు. హేమలేఖ జీవన్ముక్తురాలు. ఆమెకు సంసారాభిలాష లేదు. వ్యాఘ్రపాదుడు కూడా హేమచూడుని యందు హేమలేఖపై వాంఛ ఉన్నట్టు గమనించాడే కాని హేమలేఖ అభిప్రాయం గమనించలేదు. హేమలేఖ కూడా వివాహం నిరాకరించలేదు. ఆమెకు వివాహం చేసి భర్త వద్దకు పంపవలసిన బాధ్యత వ్యాఘ్రపాదునికి ఏర్పడింది. లేకపోతే ఆమె సౌందర్యాన్ని చూసి ఎవరైనా ఆమెను కోరవచ్చును. అప్పుడు వారితో సంఘర్షణ తప్పదు. ఆమెకు వివాహం చేస్తే ఆయనకు ఒక పెద్ద బాధ్యత తీరినట్లగును. ఇది గమనించి ఆమె తనకు సంసారం అక్కర్లేకున్నా వివాహానికి అంగీకరించింది. మరియు జీవన్ముక్తుల వ్యవహారాన్ని ఆత్మకన్నా అన్యంగా చూడరు. అందువల్ల వ్యవహారం చేత వారికి బంధం కలగదు. ఓం శాంతి శాంతి శాంతి.